Hello everyone, welcome to RK tutorial. Friends, మనకి ఏపీలో ప్రభుత్వ ఉద్యోగాలు, జూనియర్ అసిస్టెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు విడుదల కావడం జరిగింది. మొత్తం ఖాళీల సంఖ్య 20గా మనం చెప్పుకోవచ్చు. మరి వీటికి సేమ్ గ్రూప్ 2 సిలబస్ ఏదైతే ఉందో సేమ్ సిలబస్ అండి. దీనికి కూడా ఏపీపీఎస్సి ఈ యొక్క పరీక్షని కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే గ్రూప్ 2కి అప్లై చేశారో, ఓకేనా, ఎవరైతే సచివాలయ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో సో వారందరికీ కూడా సువర్ణ అవకాశం అండి. వెంటనే అప్లై చేయండి. ఓకేనా? పూర్తి వివరాలు అయితే మనము ముందుగా చూద్దాము. వీడియో మొత్తం చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. హే గాయ్స్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎనీ ఫుల్ కోర్స్, గ్రూప్ 2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం 399 రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ 30 నుంచి జనవరి 17 వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది. ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. So guys, ఈ notification doctor YSR university health sciences AP Vijayawada. So మరి direct recruitment for the post of junior assistant అంటూ మనకు తెలియజేశారు. ఓకేనా? 1వ తారీఖు ఫిబ్రవరి 2024 లాస్ట్ డేట్ అండి. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. మరి వీటికి ఎవరు ఎలిజిబుల్ అని చూసినట్లయితే డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అండి వీటికి. ఓకేనా? డిగ్రీ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్. దాంతోపాటు కంప్యూటర్స్ ఒక సబ్జెక్టు కలిగి ఉండాలి.
మీరు చదివినటువంటి ఈ కోర్సులో కంప్యూటర్స్ ఒక సబ్జెక్ట్స్ ఉంటే సరిపోతుందండి, అందరూ కూడా అప్లై చేయొచ్చు. మరి మొత్తం ఖాళీలు 20 అండి. ఓసీకి 9, బీసీఏ 2, బీసీబీ 1, బీసీడీ 2, బీసీఈ 1, బీసీ ఈడబ్ల్యూఎస్ 2, ఎస్సీ 3 ఉన్నాయి. సో మిగతా వారు ఒకవేళ మీ కేటగిరీలో లేని వారు డైరెక్ట్ ఓపెన్ కేటగిరీ అంటే ఓసీగా అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? రూల్ ఆఫ్ రిజర్వేషన్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు కాబట్టి. ఓకేనా? మరి వీటిని అప్లై చేయడానికి ప్రత్యేకమైన వెబ్సైట్ కూడా అయితే మనకు ఇవ్వడం జరిగింది. శాలరీ 25,220 నుంచి 80,910 రూపాయలు. 18 నుంచి 42 సంవత్సరాల వారు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయోపరిమితిని కల్పించడము జరిగింది. ఓకేనా? ఫీ వచ్చేసి మరి 700 రూపాయలండి. SC, ST, ex service man, PH అభ్యర్థులకు 750 అండ్ అదర్ పర్సన్స్కి 1500 రూపాయలు. ఓకేనా? అందరూ కూడా గమనించాలి, కొంచెం ఫీ అయితే ఎక్కువగానే ఉంది. సో క్వాలిఫికేషన్ ఆల్రెడీ చెప్పాను కదా. మరి ఏ విధంగా అప్లై చేయాలి అంటే మీరు మనకు వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగిందండి. వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ లింక్ డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది, ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ సిలబస్ కనుక చూసినట్లయితే గాయస్ సేమ్ గ్రూప్ 2 సిలబస్ అండి, అందులో చిన్న చేంజ్ కూడా లేదు. ఓకే, అందరూ కూడా గమనించాలి, చూపిస్తాను నేను. ఇక చూడండి, మనకు స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది అండ్ మెయిన్స్ అయితే ఉంటుందండి. రెండు ఉంటాయి, రెండు పరీక్షల ద్వారా వీటిని కండక్ట్ చేయడం జరుగుతుంది. సేమ్ గ్రూప్ 2 లాగే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్. ఇక ప్రిలిమ్స్ సిలబస్ చూసినట్లయితే 150 మార్కులకు ఉంటుంది. Ancient history, medieval history, modern history. ఇది ఇండియన్ హిస్టరీలో. ఇండియన్ జాగ్రఫీలో general and physical geography, economic geography of India, human geography and Indian society అండి. 30 మార్కులకి ఇచ్చారు. ఇది కూడా సేమ్ గ్రూప్ 2 సిలబస్ అండి. ఓకేనా? Mental ability, current affairs. So కాబట్టి గైస్, ఎవరైతే గ్రూప్ 2కి అప్లై చేశారో వెంటనే వీటికి కూడా అప్లై చేసేయండి. ఓకేనా? సో మంచి అవకాశం అయితే ఉంది. పర్మనెంట్ ఉద్యోగాలు, శాలరీ కూడా చాలా బాగుందండి. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకే, సో తప్పకుండా మీకైతే రిప్లై ఇవ్వడము జరుగుతుంది. అంతేకాకుండా పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ 2కు సంబంధించిన టెస్ట్ సిరీస్ మన యాప్లో అందుబాటులో ఉందండి. సో జస్ట్ 99 రూపీస్కి. సో వీలున్న వారు వెంటనే తీసుకోండి. ఓకేనా? Thank you friends, thank you for your time. Have a nice day. Bye.